సౌత్ ఆఫ్రికాలో సఫారీలు సునామీకి బలయ్యారు. అది కూడా వెంట వెంటనే రెండు సునామీలు బలంగా తాకడంతో వాండరర్స్ స్టేడియం అతలాకుతలమైంది. మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. ఆ సునామీల పేరే సంజు శాంసన్ మరియు తిలక్ వర్మ. అవునండి, కార్తీక పౌర్ణమి రోజు రాత్రి సౌత్ ఆఫ్రికాలోని వాండరర్స్ స్టేడియంలో వీరు శివాలెత్తారు. ఒకరిని మించి మరొకరు అన్నట్లు పరుగులు చేశారు. తొలుత టాస్ గెలిచి బ్యాటింగ్ దిగిన ఇండియా ఒక వికెట్ నష్టానికి 283 పరుగులు చేసింది. సిరీస్ డిసైడర్ మ్యాచ్ లో సంజు శాంసన్, అభిషేక్ శర్మ జోడీ పవర్ ప్లేలో 73 పరుగులు సాధించారు. 73 పరుగుల టీమ్ స్కోర్ వద్ద అభిషేక్ శర్మ 4 సిక్స్లు 2 ఫోర్లతో 36 పరుగులు చేసి సిపంలా బౌలింగ్ లో వెనుదిరిగాడు. సౌత్ ఆఫ్రికా ఊపిరి పీల్చుకునే లోపు వన్ డౌన్ గా వచ్చాడు మన తెలుగోడు తిలక్ వర్మ. అగ్నికి ఆజ్యం పోసినట్లుగా సంజుకి తిలక్ తోడవడంతో సౌత్ ఆఫ్రికా బౌలర్ల ఎకానమీ ఓవర్కి 14-15 దాటిపోయింది. బౌలర్ ఎవరనేది చూడలేదు. గత మ్యాచ్ లో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ని అడిగి మరీ మూడవ స్థానంలో బ్యాటింగ్ దిగి సెంచరీ కొట్టిన తిలక్ వర్మ ఈ మ్యాచ్ లో కూడా అదే పని చేశాడు. పోయిన మ్యాచ్ లో ఎక్కడ ఆపేశాడో అక్కడి నుంచే మొదలు పెట్టాడు. 10 భారీ సిక్స్లు 9 ఫోర్లతో 47 బంతుల్లోనే 120 పరుగులు బాదేసి ఈ స్టేడియంలో 119 పరుగుల అత్యధిక వ్యక్తిగత స్కోర్ రికార్డును ఫాఫ్ డుప్లెసిస్ పేరు నుంచి సగర్వంగా లాగేసుకున్నాడు. మరోవైపు సంజు శాంసన్ 51 బంతుల్లోనే సెంచరీ చేశాడు. ఈ ఇన్నింగ్స్ లో సంజు 6 ఫోర్లు 9 భారీ సిక్స్లతో ధనాధన్ బ్యాటింగ్ చేశాడు. ఈ మ్యాచ్ లో సెంచరీతో సంజు అనేక రికార్డులు వెనకేసుకున్నాడు. ఒక బైలాటరల్ సిరీస్ లో, అంటే ద్విపాక్షిక సిరీస్ లో 2 సెంచరీలు చేసిన రెండవ ప్లేయర్, ఒక క్యాలెండర్ ఇయర్ లో T20 international లో 3 సెంచరీలు సాధించిన ఏకైక ప్లేయర్ సంజునే. మొదటి సెంచరీ బంగ్లాదేశ్ మీద సాధించగా మిగిలిన సెంచరీలు సఫారీలపై సాధించాడు. విచిత్రం ఏంటంటే ఈ 3 సెంచరీలు 5 మ్యాచ్ల వ్యవధిలో సాధించాడు. అది సంజు శాంసన్. రెండవ వికెట్ కు అజేయంగా 210 పరుగుల పార్ట్నర్షిప్ తో తిలక్ సంజు జోడీ మరో రికార్డు సాధించారు. ఒకే సిరీస్ లో 2 సెంచరీలు సాధించడం ఒక రికార్డు అయితే, ఒకే సిరీస్ లో ఇద్దరు బ్యాట్స్మెన్ 2 సెంచరీలు సాధించడం T20 international చరిత్రలో ఇదే తొలిసారి. ఈ సునామీ ఇన్నింగ్స్ లో మొత్తం ఇండియన్ టీం 23 సిక్స్లు బాదేసింది. ఇక సౌత్ ఆఫ్రికా విషయానికి వస్తే 3 ఓవర్లు పూర్తయ్యేసరికి 10 పరుగులకే 4 వికెట్లు కోల్పోయి మ్యాచ్ నుండి సౌత్ ఆఫ్రికా దూరం అయిపోయింది. స్టబ్స్ 43 పరుగులు, మిల్లర్ 36 పరుగులు, జాన్సన్ 29 పరుగులతో సౌత్ ఆఫ్రికా టీం స్కోర్ను 100 పరుగులు దాటించగలిగారు. అర్షదీప్ సింగ్ 3 వికెట్లతో రాణించగా వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్ 2 వికెట్లతో సౌత్ ఆఫ్రికా పతనాన్ని శాసించారు. చివరికి సౌత్ ఆఫ్రికా 148 పరుగులకే కుప్పకూలి 135 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఈ మ్యాచ్ లో టీ20 సిరీస్ ను కెప్టెన్ స్కై నేతృత్వంలోని భారత జట్టు, అదేనండి సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలోని భారత జట్టు 3-1 తేడాతో కైవసం చేసుకుంది. 47 బంతుల్లోనే 120 పరుగులు చేసి విధ్వంసకర బ్యాటింగ్ నమోదు చేసిన తిలక్ వర్మకు మ్యాన్ ఆఫ్ the match అవార్డుతో పాటు man of the series award కూడా వరించింది. ఏది ఏమైనా ఈ మ్యాచ్ చూసిన వాళ్ళు ఒక్కటే మాట అంటున్నారు, అదేంటంటే వర్త్ వర్మ వర్త్ అని. మరి మీరేమంటారు? కమెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.